ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ 38వ వార్డుకు వచ్చి భూమి పూజ చేసి 1,05,00,000 మొదటి విడతగా విడుదల చేయగా, ఈరోజు 38వ వార్డు వైఎస్ఆర్ నగర్లో రోడ్లు డ్రైన్లు పనులు మొదలు పెట్టడం జరిగింది. రోడ్లు డ్రైనేజీల పనుల కోసం వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్లో ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పనులు వేగవంతమయ్యాయి. ఇందుకు సహకరించిన ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం పనులు ప్రారంభించినందుకు నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ను వార్డు ప్రజలు అభినందించారు. ఈ కార్యక్రమంలో 38వ వార్డు ఇన్ఛార్జ్ దేరెడ్డి శివనాగిరెడ్డి, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు. నెక్స్ట్.